ఉమ్.
వాళ్ళు మంగళవారం నాడు పెట్టకుండా మీ మీ వాడు మంగళవారం పెట్టాడు ఒకసారి. లేపండి, లేకుండా ఆదరించిందే పని అయిపోద్ది. ఏం చేయాలని మీరే ముంచాలన్నా తేల్చాలి రమ్మే కదా, ముంచాలన్నా లేపాలన్నా అల్లే కదా.
ఇరవై ఐదు కేజీలు రైస్ సమర్పించారు. యాభై కేజీలు.
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఓం శరవణ భవ.
జై. ఓం హ్రీం శరవణ భవ.
ఓం శరవణ భవ.
ఓం శరవణ భవ. ఈ పద్ధతిని పాటించి స్వామివారి ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎవరు కూడా కంగారు పడవద్దు, తోసుకోవద్దు. స్వామివారి అన్న ప్రసాదం అందరికి అందుతుంది. అన్న బ్రహ్మ స్వరూపం. పదార్థాలు వేస్ట్ చేయవద్దు. వాలంటీర్లు, భోజనం చేసే భక్తులు కూడా గమనించాలి.
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.
అది పెళ్లికి ముందు ఏమీ తెలియదు అమ్మాయికి ఇలా
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New generation high school, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు new generation icon campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.